అర్జునుడు భయం నుంచి ధర్మం వరకు. ఈ కథ భయంతో మొదలవుతుంది, కానీ ఇది బలహీనత గురించి కాదు. ఈ కథ గొప్ప యోధుడి కథ, తనతో తానే యుద్ధం చేసిన కథ. అతని పేరే అర్జునుడు. వీడియో మొదలుపెట్టే ముందు చిన్న విషయం, మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రతి సపోర్ట్ మా ప్రయాణానికి చాలా బలం. ఇలాంటి మంచి కంటెంట్ అందించడానికి మీ సపోర్ట్ చాలా ముఖ్యమైనది. ఇప్పుడు టాపిక్లోకి వెళ్దాం. కురుక్షేత్రం సిద్ధమైంది. శంఖానాదాలు ఆకాశాన్ని కంపిస్తున్నాయి. రెండు వైపులా మహావీరులు. ఇలాంటి యుద్ధానికి అర్జునుడు కొత్తవాడు కాదు. అతను ఇంద్రుడి కుమారుడు, దేవతల ఆశీర్వాదం పొందినవాడు. అలానే ద్రోణాచార్యుడికి అత్యంత ప్రియమైన శిష్యుడు. చిన్ననాటి నుంచే అతని చూపు ఒకే లక్ష్యం పైన ఉండేది. చేపకంటిపై బాణం వేసిన రోజు అతని ప్రతిభకు ప్రపంచం సాక్ష్యం ఇచ్చింది. వనవాసంలో కూడా అతను ఆగలేదు. తపస్సు చేశాడు, శివుడిని ప్రసన్నం చేసుకున్నాడు. ఎంతో విలువైన పాశుపత్రస్థాన్ని పొందాడు. ఇంద్రలోకానికి వెళ్లి దేవతలతో సమానంగా అస్త్రశస్త్ర విద్యలన్నీ నేర్చుకున్నాడు. అతని చేతిలో విల్లు ఉంటే యుద్ధమే తల వంచేది. అలాంటి వాడు ఈ రోజు కురుక్షేత్ర మధ్యంలో నిశ్శబ్దంగా నిలబడ్డాడు. అర్జునుడు ఒక్కసారి చుట్టూ చూశాడు. ఎదురుగా శత్రువులు లేరు. తన చిన్ననాటి రక్షకుడు తాత భీష్ముడు ఉన్నాడు. అలానే తన చేతిలో విల్లు పెట్టి నువ్వు గొప్ప యోధుడు అవుతావు అన్న గురువు ద్రోణుడు ఉన్నాడు. బంధువులు, స్నేహితులు అంతా తన వాళ్లే, అంతా తన రక్తమే. అతని చేతులు వణికై విల్లు నేలపై జారిపోయింది. ఆ క్షణంలో ప్రపంచంలో గొప్ప యోధుడు కాదు, ఒక సాధారణ మనిషి మాత్రమే రథంలో కూర్చున్నాడు. అర్జునుడికి ధర్మం తెలియదా మరి? తెలుసు. అతనికి క్షత్రియ ధర్మం, రాజధర్మం, యుద్ధ ధర్మం అన్నీ అతనికి తెలుసు. కానీ తెలిసినంత మాత్రాన చేయగలిగే శక్తి వస్తుందా? నా చేతుల వల్లే నా వాళ్ళే చనిపోతే ఆ గెలుపుకు అర్థం ఏముంటుంది అన్న ఈ ఒక్క ప్రశ్నే అతని మనస్సుని విరిచేసింది. ఇది భయం కాదు, అనుబంధం. ఇది బలహీనత కాదు, మానవత్వం. అందుకే ఎత్తుకు ఎదిగిన వాడే ఇంత లోతుగా కూలగలడు. అర్జునుడు శ్రీకృష్ణుడి వైపు చూశాడు. కృష్ణుడు మాట్లాడలేదు, ఆదేశము ఇవ్వలేదు, ఆపలేదు. మౌనంగా ఉన్నారు. ఆ మౌనం అర్జునుడిని మరింత కలవరపెట్టింది. ఇలాంటి సమయంలో కూడా ఆయన ఎందుకు నిశ్శబ్దంగా ఉన్నాడు? కానీ శ్రీకృష్ణుడికి తెలుసు, ఇది బయట యుద్ధం కాదు, అంతర్యుద్ధం. ఇది అర్జునుడి లోపల జరుగుతున్న పోరాటం. ఈ యుద్ధాన్ని ఎవరూ అతని తరపున పోరాడలేరు. అర్జునుడు పూర్తిగా విరిగే వరకు ఆయన ఎదురు చూశారు. చివరికి అర్జునుడు అడిగాడు, హే కృష్ణ, ఈ యుద్ధం నేను చేయలేను, నాకు అర్థం కావడం లేదు, నాకు దారి చూపించు. అదే క్షణం శ్రీకృష్ణుడు మాట్లాడారు. ఇది ఆజ్ఞ కాదు, ఉపదేశం కాదు. అది భారంతో కూలిపోయిన మనిషిని మళ్ళీ నిలబెట్టిన సత్యం.
నువ్వు ఒంటరివాడివి కాదు అర్జున. నీ ముందు నిలిచింది నీ బాధ్యత. నీ చేతుల్లో ధర్మం లేదు, ధర్మం నీ ద్వారా తన పని చేయిస్తుంది. నువ్వు చంపేవాడివి కాదు, కేవలం సాధనం మాత్రమే. ఆ మాటలు అర్జునుడి గుండెల్లోకి నెమ్మదిగా దిగాయి. అవి అతన్ని విరిచేయలేదు, అతన్ని నిలబెట్టాయి. సరిగ్గా అక్కడే గీత పుట్టింది. ఒక గ్రంథంగా కాదు, మనిషి తన జీవితంలో అత్యంత కఠిన క్షణంలో సరైన నిర్ణయం ఎలా తీసుకోవాలి అని. అప్పుడు అర్జునుడి చూపే మారింది. యుద్ధభూమి అలాగే ఉంది, శత్రువులు అలాగే ఉన్నారు, కానీ అర్జునుడు మారిపోయాడు. భయం పూర్తిగా పోలేదు, సందేహాలు పూర్తిగా తీరలేదు. కానీ ఇప్పుడు అతను పారిపోవడం లేదు, తన బాధ్యతను అంగీకరించాడు. అతను మళ్ళీ విల్లు ఎత్తుకున్నాడు. అది కోపంతో కాదు, ద్వేషంతో కాదు, పూర్తిగా వచ్చిన స్పష్టతతో. ఆ క్షణంలో అర్జునుడు యోధుడిగా మళ్ళీ పుట్టాడు. అర్జునుడు యుద్ధాన్ని గెలిచాడా? అది తర్వాతి విషయం. కానీ ఈ క్షణంలో అతను గెలిచింది తనలోని శాంతిని. ఇదే గెలుపు, ఇదే అసలైన మార్పు. ఈ కథ మనకి ఏం చెబుతుందంటే, భయం రావడం తప్పు కాదు, తడబడటం బలహీనత కాదు, కానీ ఆ భయంలోనే ఆగిపోవడం లేదా అనేది మన నిర్ణయం. అర్జునుడు భయపడ్డాడు, కానీ అక్కడే ఆగిపోలేదు. అందుకే అతను ఇతిహాసమయ్యాడు. ఇది కేవలం అర్జునుడి కథ కాదు. మన జీవితంలో ఏదో ఒక కురుక్షేత్రం అందరికీ వస్తుంది. ఆ క్షణంలో మనకు ఆయుధాలు ఉండవు, కేవలం స్పష్టత కావాలి. ఆ స్పష్టత గీతే మన భగవద్గీత. ఇలాంటి స్పష్టత పరిపూర్ణంగా ఇచ్చే మహాగ్రంథం మన జీవితంలో కూడా ఈ స్పష్టత రావాలని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు. చిన్న గమనిక, ఈ వీడియో చూపించిన పాత్రలు కేవలం కల్పితాలు మాత్రమే. ఎవరి మనోభావాలను దెబ్బతీసే ఉద్దేశమే లేదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని కమెంట్లు తెలియచేయండి. మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you once again.